BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఎస్సీ ఎస్టీ సమస్యల పరిష్కారానికి ప్రత్యేక ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహణ. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన అర్జీలను స్వీకరించిన జిల్లా కలెక్టర్. పీజీఆర్ఎస్ కు సంబంధించిన సేవలను మరింత బాధ్యతతో సమర్థవంతంగా అందించాలి. ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన సమస్యలను ప్రత్యేకంగా పరిగణలోకి తీసుకొని పరిష్కారం చూపాలి: జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్. ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన లా అండ్ ఆర్డర్ పాటు ఇతర సమస్యల పరిష్కారానికి కృషి చేయాలి: ఎస్పీ సుబ్బరాయుడు. ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించిన సమస్యల పరిష్కార దిశగా ప్రత్యేక ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఏర్పాటు చేయడం జరిగిందని, వారి సమస్యలను ప్రత్యేకంగా పరిగణలోకి తీసుకొని పరిష్కారం చూపాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. శుక్రవారం స్థానిక కలెక్టరేట్లో ఎస్సీ ఎస్టీ సమస్యల పరిష్కారానికి ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఎస్పీ సుబ్బరాయుడు, తుడా వైస్ చైర్మన్ మరియు incharge joint collector R Govindarao, Tirupati నగరపాలక సంస్థ commissioner Maurya, DFO Saibaba, trainee collector Sandeep Raghuvanshi, Sullurpeta Srikalahasti ఆర్డీఓలు కిరణ్మయి, భానుప్రకాష్ రెడ్డిలతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అర్జీలను స్వీకరించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించడంతో పాటు నేడు ఎస్సీ ఎస్టీల సమస్యల పరిష్కారానికి ప్రత్యేక గ్రీవెన్స్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ కార్యక్రమం ద్వారా అందిన సమస్యలను ప్రాధాన్యతగా తీసుకుని పరిష్కార దిశగా కృషి చేయాలని తెలిపారు. ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన సమస్యల పరిష్కారం కోసం చాలా మంది ప్రత్యేకంగా విజ్ఞప్తి చేసుకోవడం జరిగిందని, వారి విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకుని ఈ కార్యక్రమాన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ఈ కార్యక్రమం ద్వారా అందిన అర్జీలను సాధారణ పీజీఆర్ఎస్ వినతుల్లా భావించకుండా ప్రత్యేకంగా వేరు చేసి అధికారులు మరింత శ్రద్ధతో పరిష్కరించాలని అన్నారు. అలా చేయడం ద్వారా వారి సమస్యలు పునరావృతం కాకుండా ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమం ద్వారా సుమారు 500కు పైగా దరఖాస్తులు అందాయని, వీటిలో భూమి సంబంధిత సమస్యలు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు తదితర అంశాలపై ఎక్కువ శాతం అర్జీలు అందాయని తెలిపారు. ఈ సమస్యలకు సమగ్రంగా పరిశీలించి సంబంధిత అధికారులు సమన్వయంతో పరిష్కరించాలని ఆదేశించారు. గ్రామ స్థాయిలో భూ వివాదాలు ఎక్కువగా ఉన్నాయని, ఈ సమస్యలను సమర్థవంతంగా పరిష్కరిస్తే ఇతర సమస్యలు కూడా స్వయంగా తగ్గుతాయని తెలిపారు. ఎక్కడ సమన్వయం లోపం లేకుండా ప్రతి అంశాన్ని పూర్తి స్థాయిలో పరిష్కరించాలని సూచించారు. ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన అర్జీలను పరిష్కరించడంలో మన జిల్లా ముందంజలో ఉండేలా అందరం కలిసికట్టుగా పనిచేద్దామన్నారు. రాబోయే గణతంత్ర దినోత్సవం వేడుకల ఏర్పాట్లపై కలెక్టర్ సమీక్షిస్తూ విధులు కేటాయించిన సంబంధిత శాఖలు పూర్తి సమన్వయంతో పనిచేయాలని సూచించారు. స్టేజ్ డెకరేషన్, స్టాల్స్ ఏర్పాటు, శకటాల ఏర్పాటు, బందోబస్తు, పారిశుద్ధ్యం తదితర విధులకు సమర్థవంతంగా నిర్వహించాలన్నారు. జిల్లా అధికారులందరూ గణతంత్ర దినోత్సవం వేడుకలకు ఉదయం 9 గంటల కల్లా తప్పక హాజరు కావాలని ఆదేశించారు. ఎస్పీ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీలకు సంబంధించి లా అండ్ ఆర్డర్, ఇతర సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని తెలిపారు. దీర్ఘకాలంగా క్రమంలో తొందరగా పరిష్కరించాలని ఆదేశించారు. పోలీస్ శాఖకు అందిన సమస్యలను పరిష్కరించి ప్రజలకు మరింత చేరువ కావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిస్ట్రిక్ట్ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యులు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చాలా వరకు రెవెన్యూ ఇష్యూస్ వచ్చాయి. అదేవిధంగా హౌస్ సైట్, జాబ్స్ వీటికి ఎక్కువ మంది వచ్చారు. అదేవిధంగా బయింగ్ గ్రౌండ్లో problems, law and order issues సంబంధించి పక్క పక్క ఊర్లోనే వివిధ కుటుంబాల మధ్య డిస్ప్యూట్స్ అలాంటివి. సో ఇవన్నీ కూడా రిక్వెస్ట్ జేసీ గారు అండ్ సర్కిల్ రెవెన్యూ ఇష్యూస్ అన్నీ కూడా ఒక ఫోకస్డ్ మేనర్లో టీఓటీ వైలేషన్స్ అన్నీ మీకు ఎట్లా చేయాలో తెలుసు, కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో అవి పరిష్కారం చేస్తే వీలైనంత వరకు మనకి విలేజెస్లో డిస్ప్యూట్స్ తగ్గుతాయి, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కూడా చాలా వరకు తగ్గుతాయి. Ultimately any law and order issue roots from land అనేది నా స్ట్రాంగ్ ఫీలింగ్. సో ల్యాండ్ ఇష్యూస్ resolve చేస్తే మిగతా సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. అదేవిధంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి కొన్ని వచ్చాయి, పెన్షన్స్ వచ్చాయి, కొన్ని శాంక్షన్స్ పెట్టారు, వికలాంగులు కొంతమంది వచ్చారు. సో వాటిని కూడా టైం బౌండ్ పద్ధతిలో మీరు రిజాల్వ్ చేయాలి. I also appreciate DRO గారు చాలా కష్టపడ్డారు. అందరినీ కూడా ఈరోజు మొబిలైజ్ చేసి ఈ ఎస్సీ ఎస్టీ సపరేట్ గ్రీవెన్స్ సుమారుగా 500 పైచీలకు వచ్చినట్టున్నాయి. అదేవిధంగా జీవీఎంసీ సభ్యులకు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సో ఫర్దర్గా దీని మీద మళ్ళీ ఫాలో అప్ కూడా మేబీ 45 డేస్ 2 మంత్స్ తర్వాత మరొకసారి దీన్ని కంటిన్యూ చేసే విధంగా కూడా మనం చర్యలు తీసుకుందాం. నెక్స్ట్ రిపబ్లిక్ డేకి సంబంధించి మొన్న కూడా లైన్ డిపార్ట్మెంట్స్ అన్నిటికీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది, ఎవరెవరు ఏం చేయాలనేది చాలా డీటెయిల్గా. ఇంకా మనకు హార్డ్లీ 2-3 డేస్ ఉంది కాబట్టి I request everyone please focus, especially VC TUDA, commissioner గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఆర్డీఓ తిరుపతి అండ్ డిఆర్ఓ గారు, మీకు మేజర్ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి అపార్ట్ ఫ్రమ్ పోలీస్ డిపార్ట్మెంట్. అదేవిధంగా ట్యాబ్లూస్ స్టాల్స్ కూడా ఫైనలైజ్ చేయడం జరిగింది. ఒక 12 ట్యాబ్లూలు, ఒక 7-8 స్టాల్స్ కూడా మనము పెట్టడం జరిగింది. Except for one department DRDA MEPMA తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ట్యాబ్లూస్ పెట్టాలి compulsory. Please make arrangements accordingly. బాగా చేయండి, బర్డన్గా ఫీల్ అయ్యి చేయొద్దు. ట్యాబ్లూస్ కొంచెం డిస్ట్రిక్ట్ పర్ఫార్మెన్స్ అన్ని విధంగా ప్రజలకు తెలిసే విధంగా ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ అన్ని తీసే విధంగా ట్యాబ్లూస్ కానీ స్టాల్స్ కానీ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఈసారి అలాంగ్ విత్ your families 6:30కి కలెక్టరేట్లోనే హైటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది, ఖచ్చితంగా రావాలి. చివరిగా చెప్తున్నాను, మార్నింగ్ 9 కల్లా అందరు district officer should be available at parade grounds. Even stalls ఉన్నా ట్యాబ్లూస్ ఉన్నా ముందు పరేడ్ అయిన తర్వాత then you go back to your stalls. It's very embarrassing to see empty chairs. రాని వాళ్ళ మీద మాత్రం ఖచ్చితంగా చర్య తీసుకుంటాను, ముందే చెప్తున్నాను. సో రెస్టాల్ ప్రొసీడింగ్స్ ఇస్తున్నాము, దానికి తగ్గట్టు చేయాలి. ఇన్ఛార్జ్ ఇన్స్పెక్షన్ డిఆర్ఓ మన జిల్లా ఇక్కడ కలెక్టరేట్లో నేను, ఎస్పీ ఆఫీస్లో ఎస్పీ గారు, కమిషనర్ గారు, అదేవిధంగా డివిజన్ మండల స్థాయిలో దయచేసి సైలెంట్ ఉంటారండి. డివిజనల్ స్థాయిలో వస్తున్నా దాంట్లో భాగంగానే సామాన్య ప్రజలకి ఇంకా పీజీఆర్ఎస్ సంబంధించి మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల్లో ఎస్సీస్కి ఎస్టీస్కి నేరుగా ప్రత్యేకమైనటువంటి ఒక డేని పీజీఆర్ఎస్ కేటాయించాలని మనకు జరిగినటువంటి డివిఎంసీ మీటింగ్లో కూడా సభ్యులు రిక్వెస్ట్ చేశారు. అదేవిధంగా మనం కూడా చాలా రోజుల నుంచి చేద్దాం అనుకుంటున్నాం. దర్శి ఈరోజు మనం ఆల్ ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్తో కలిపి ఈరోజు మనము ఎస్సీ ఎస్టీస్కి సపరేట్గా పీజీఆర్ఎస్ నిర్వహిస్తున్నాం. సో I request DRO గారు ఈ గ్రీవెన్స్ అన్నింటినీ కూడా స్పెషల్గా సపరేట్గా పీజీఆర్ఎస్ వెంటనే చేయించాలి. చేసి వీటిని మామూలు వాటికంటే కూడా ఇంకొంచెం శ్రద్ధ పెట్టి మనసు పెట్టి ఆఫీసర్స్ అందరూ కూడా పరిష్కారం చేసినట్లయితే ఇవి పిటిషన్స్ తక్కువ వస్తాయి. ఎందుకంటే మామూలు రెగ్యులర్ పీజీఆర్ఎస్లో కూడా ఎక్కువ శాతం మంది మనకు వచ్చేది పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గాల వాళ్ళే ఎక్కువ మంది మనకి వస్తూ ఉన్నారు. So let us utilize this opportunity and ensure SC ST సంబంధించి గ్రీవెన్సెస్ రిడ్రెసల్లో మన జిల్లా ముందుండి చేసే విధంగా కూడా మనం హెన్స్ ఫోర్త్ కూడా చూసుకోవాలి. Thank you. Now I request strength petitioners.
Every week మనం పీజీఆర్ఎస్ చేసుకుంటున్నా కానీ దీనికి ఒక సపరేట్ ఒక డే కేటాయించి వారందరినీ పిలిచి వారి సమస్యలు మరొకసారి కూలంకషంగా చర్చించి వాటిలో ఖచ్చితంగా న్యాయబద్ధంగా ఉన్న సమస్యలు మరొకసారి వాటిని పూర్తిగా విచారించి తగిన చర్య తీసుకునే ఒక గొప్ప అవకాశాన్ని, గొప్ప ఇనిషియేటివ్ని మన గౌరవ కలెక్టర్ గారు తీసుకున్నందుకు అభినందిస్తూ, ఈ అవకాశాన్ని ఈ పురస్కరించుకొని కింది స్థాయి అధికారులు, రెవెన్యూ, పోలీస్ అందరి అధికారులు కూడా ఒక నిబద్ధతతో పనిచేసి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.